నమస్తే, నేను మీ సతీష్. జగన్కు షాక్ ఇచ్చిన Hydra. మరి Hydra అంటే అందరికీ తెలిసిందే, Telangana లోని రేవంత్ రెడ్డి సర్కార్ మరి అధికారంలోకి వచ్చాక Telangana లో ఏవైతే గనక ముఖ్యంగా హైదరాబాద్లో చూసుకున్నట్లయితే చెరువులు, ఆ చెరువులు కబ్జాలు చేసి వాటిపైన అక్రమ కట్టడాలు నిర్మించారు. అలాగే బఫర్ జోన్లో నిర్మాణాలు చేపట్టారు. వాటన్నిటినీ కూడా తొలగించాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి విధానమే ఈ Hydra అనేటువంటిది. మరి రంగనాథ్ గారి నేతృత్వంలో ఈ Hydra అనేటువంటిది కూడా ఎక్కడా ఎవరికి ఎలాంటి ఒత్తిళ్ళకి కూడా తలొగ్గకుండగా ఏ రకంగా అక్రమ నిర్మాణాలు అంటే చెరువుల్ని కబ్జా చేసి అలాగే బఫర్ జోన్లలో కూడా ఏ రకంగా అయితే అక్రమంగా నిర్మాణాలు చేపట్టారో వాటిపైన నిష్పాక్షికంగా పూర్తిగా కొరడా జులిపిస్తూ ఉంది. మరి ఈ క్రమంలోనే అవి ఎంతటి వారివైనా కూడా, ఎలాంటి రాజకీయ ఒత్తిళ్లు వచ్చినా కూడా, ఎలాంటి పై స్థాయి నుంచి ఒత్తిళ్లు వచ్చినా కూడా ఏ వేటికి కూడా తలొగ్గేటువంటి పరిస్థితి లేదు అంటూ Hydra ని నిర్వహిస్తున్నటువంటి అధికారి రంగనాథ్ గారు కూడా స్పష్టం చేశారు. మరి ఇందులో ఎలాంటి వారైనా కూడా, అంటే ఎలాంటి వారు ఇలాంటి అక్రమ నిర్మాణాలు చేపట్టినా అది స్వయాన ముఖ్యమంత్రి గారికి సంబంధించో లేకపోతే ఆయన కుటుంబ సభ్యులకు సంబంధించి ఆయన సోదరుడిదైనా కూడా వదిలిపెట్టే సమస్య లేదు. అందులో ఎంతటి స్థాయి నాయకులు ఉన్నా కూడా ఖచ్చితంగా అది అక్రమ నిర్మాణం అయితే గనక, ఆ నిర్మాణం సక్రమం కాకపోతే గనక ఖచ్చితంగా తొలగించి వేస్తామని చెప్పి ఖరాఖండిగా చెప్పి అదేవిధంగా ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇప్పటికే చూసుకుంటే అనేక నిర్మాణాలని కూడా కూల్చివేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా మనం చూసుకుంటే హీరో నాగార్జునకి సంబంధించి హైటెక్ సిటీలో ఏదైతే గనక ఎన్ కన్వెన్షన్ అనేటువంటిది ఉందో అది కూడా ఒక చెరువుని కబ్జా చేశారు. కబ్జా చేసి అందులో చెరువులో కొంత భాగాన్ని కబ్జా చేసి అక్కడ ఈ ఎన్ కన్వెన్షన్ నిర్మాణం చేపట్టారు అనేటువంటిది నిర్ధారణ కావడంతో ఆ కట్టడాన్ని కూడా కూల్చివేశారు. ఇందులో కేవలం ఎవరినో టార్గెట్ చేసో ఎవరినో కావాలని ఉద్దేశపూర్వకంగా ఇబ్బంది పెట్టడానికో ఈ Hydra అన్నటువంటి విధానాన్ని తీసుకురాలేదు. ఇది పూర్తిగా హైదరాబాద్లో ఈ రోజున పరిస్థితి మనం చూసుకుంటే చెరువులన్నీ కూడా కబ్జాకు గురైపోతూ ఉన్నాయి. ఎక్కడికక్కడ పెద్ద పెద్ద నిర్మాణాలన్నీ కూడా వెలుస్తూ ఉన్నాయి. అవన్నీ వేటి మీద చేస్తూ ఉన్నారు అక్రమ నిర్మాణాలు అంటే చెరువుల్ని కబ్జా పెట్టేసి అధికారం చేతిలో ఉందనో లేదంటే కనుక అధికారంలో ఉన్నటువంటి వాళ్ళ పలుకుబడి మనకు ఉంది అని, వాళ్ళ మద్దతు మనకు ఉంది అని చెప్పి అవి చూసుకునో పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు లేదంటే కనుక బిల్డర్లు లేదా బాగా డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళంతా వచ్చి ఆ చెరువుల్ని కూడా కబ్జాలు పెట్టేసి వాటిపైన అక్రమ నిర్మాణాలు చేస్తూ ఉన్నారు. వాటి వల్ల ఏమవుతా ఉంది? ఈ రోజున హైదరాబాదు ఒక ముంపు ప్రాంతంగా తయారయ్యేటువంటి పరిస్థితికి వచ్చేస్తూ ఉంది. ఏ విధంగా అంటే ఈ రోజున హైదరాబాద్లో ఒక చిన్నపాటి వర్షం వస్తే, మొన్న మనం చూసాం రామ్నగర్లో ఒక వర్షం పడితే, ఒక కొద్దిసేపు వర్షం పడింది అంటే ఆ వర్షానికి బండి టూ వీలర్తో సహా మనిషి కొట్టుకుపోయి మృతి చెందినటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే ఆ నీళ్లన్నీ కూడా ఎటు పోవాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. అవే చెరువులు ఉంటే ఆ నీళ్లన్నీ కూడా చెరువుల్లోకి డైవర్ట్ చేసేటువంటి విధానం ఉంటుంది. కానీ ఈ రోజున ఆ చెరువులన్నీ కూడా మూసివేస్తూ ఉన్నారు. ఆ చెరువులన్నీ కూడా కబ్జాలు చేసేసి ఆ చెరువుల్ని పూర్తిగా కూడా మూసేసి వాటిపైన నిర్మాణాలు చేపడతా ఉన్నారు. వాటి కారణంగా ఈ రోజున హైదరాబాద్లో చిన్నపాటి వర్షం, ఒక 2 సెంటీమీటర్లు 3 సెంటీమీటర్ల వర్షం పడింది అంటేనే అది ఏ స్థాయి ముంపుగా తయారవుతోంది, ఎంత ప్రమాదకరంగా మారుతా ఉంది అనేటువంటిది ఈ రోజున చూస్తే అందరికీ అర్థమవుతుంది. అయితే దీనిపైన ఈ విధానాన్ని రేవంత్ సర్కార్ తీసుకొచ్చిన తర్వాత దీనిపైన ప్రజల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ప్రజల నుంచి కూడా సంఘీభావం వ్యక్తమవుతా ఉంది. కారణం ఏమిటి అంటే డబ్బులున్న వాళ్ళు ఎక్కడైనా నిర్మాణాలు చేసుకుంటారు, కానీ ఈ రకంగా చెరువుల్ని కబ్జాలు చేసేసి నిర్మాణాలు చేపట్టడం వల్ల వర్షం పడితే ఆ వర్షాల వల్ల ముంపుకి గురవుతుంది ఎవరు అంటే పేదవాళ్ళు ముఖ్యంగా. ఎందుకంటే లోతట్టు ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళు, పేదవాళ్ళు, అలాంటి కాలనీల్లో కూడా నీళ్లు వచ్చేసి అనేక మంది ఇళ్లల్లో కూడా చేరుతున్నటువంటి పరిస్థితి. అదే క్రమంలో ఈ వర్షం నీరు ఎక్కువ రోజులు మురిగిపోయినట్లుగా అక్కడే నిలిచిపోయి ఉంటా ఉంటే వాటిల్లోకి పురుగులు అలాంటివి కూడా వచ్చి చేరుతూ ఉండడం, అవి కూడా కొంత ప్రమాదకరంగా మారుతూ ఉన్నాయి. ఈ క్రమంలో రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం, Hydra ను తీసుకొచ్చి అక్రమ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించాలి. అది ఎక్కడ కట్టినా కూడా, అది హైటెక్ సిటీలో కట్టినా, ఓల్డ్ సిటీలో కట్టినా, ఇంకెక్కడ కట్టినా కూడా ఆ నిర్మాణాలు అక్రమం అయితే వాటిని వెంటనే నేలమట్టం చేయాలి, కూల్చి వేయాలి అనేటువంటి ఒక ఉక్కుపాదం మోపినట్లుగా ఈ రోజున రంగనాథ్ గారు కూడా అధికారిగా ఉంటూ, Hydra కి సంబంధించినటువంటి అధికారిగా ఉంటూ ఆయన పూర్తిగా ఈ నిర్మాణాలను అయితే కనుక తొలగించి వేస్తూ ఉన్నారు. దీనిపైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూడా, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి, ఈ రోజున కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా, మరి ఆ పార్టీలో ఉన్నటువంటి నేతలకి ఏమైనా మినహాయింపు ఉందా అంటే ఏమీ లేదు. ఆ పార్టీకి సంబంధించినటువంటి నేతలకు కూడా ఎక్కడైనా అక్రమ కట్టడాలు చేపట్టి ఉంటే ఆ నిర్మాణాలు కూడా తొలగించి వేస్తూ ఉన్నారు. ఈ రోజున రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు. ఎక్కడా కూడా రాజీ పడేటువంటి ప్రసక్తి లేదు. అక్రమ నిర్మాణం, చెరువుల్ని ఎక్కడైనా కబ్జా చేశారు, చెరువుల్ని పూర్తిగా కూడా మూసివేసి చెరువుల్ని కబ్జా చేసి వాటిపై నిర్మాణాలు చేపడితే తొలగించేయండి. అందులో ఎంతటి స్థాయి అధికారులున్నా, ఎంతటి స్థాయి నాయకులు ఉన్నా కూడా ఎక్కడా కూడా ఎలాంటి ఒత్తిళ్లకి తలొగ్గద్దు అంటూ ఫ్రీ హ్యాండ్స్ ఇచ్చేశారు. దీంతో రంగనాథ్ గారు కూడా అంతే స్వేచ్ఛగా ముందుకు వెళ్తా ఉన్నారు. ఇదే క్రమంలో ఏదైతే గనక కాంగ్రెస్ పార్టీ నేతలకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు, వాళ్ళ బంధువులకు సంబంధించినటువంటి నిర్మాణాలు కూడా కూల్చివేస్తున్నటువంటి పరిస్థితులు ఈ రోజున మనం Hydra ఆధ్వర్యంలో చూస్తూ ఉన్నాం. మరి దానిపైన ముఖ్యంగా ఇలాంటి విధానాలు తీసుకువచ్చినప్పుడు ఖచ్చితంగా విమర్శలు అనేటువంటివి వస్తాయి. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి ఈ విధానాన్ని మరి కాంగ్రెస్ పార్టీకి బద్ధ శత్రువు ఎవరు అంటే భారతీయ జనతా పార్టీ అనే చెప్తాం. కానీ అలాంటి భారతీయ జనతా పార్టీ కూడా ఈ రోజున ఈ Hydra ని స్వాగతించింది. Hydra అనేటువంటి విధానాన్ని తీసుకురావడం కావచ్చు, దాని ద్వారా ఈ రోజున ఈ అక్రమ కట్టడాల్ని తొలగించి వేసేటువంటి ఈ ప్రక్రియకి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ సర్కార్ పూనుకోవడాన్ని భారతీయ జనతా పార్టీ కూడా స్వాగతించింది. అయితే ఉంటారు దీన్ని స్వాగతించేటువంటి వాళ్ళు ఏ విధంగా అయితే ఉంటారో వ్యతిరేకించేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. ఆ కోవలో ఈ రోజున బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా వస్తూ ఉన్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ నేతలు ఖచ్చితంగా సహజంగానే వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి విధానాల్ని వ్యతిరేకిస్తూ ఉంటారు. కానీ Hydra అనేటువంటి ఈ విధానం దీనివల్ల ఎంత మంచి జరుగుతూ ఉంది, చెరువులు మళ్ళీ పునరుద్ధరించాలి అనేటువంటి ఒక మంచి ఆలోచనతోటి ఈ రోజున, ఎందుకంటే ఇది హైదరాబాద్ అస్తిత్వానికి అలాగే Telangana అస్తిత్వానికి కూడా ప్రమాదకరంగా ఉంది. చెరువులు మూతి పెట్టడం కానీ, చెరువుల్ని కబ్జా చేసేసి నిర్మాణాలు చేయడం కానీ, మరి అలాంటి విషయంలో అలాంటి అంశంలో ఈ రోజున రేవంత్ సర్కార్ ఇంత ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకుని దాన్ని అమలు చేస్తూ ఉంటే అందరూ ప్రజలు స్వాగతిస్తూ ఉన్నారు. ఆఖరికి కాంగ్రెస్ పార్టీకి బద్ధ శత్రువు అయినటువంటి భారతీయ జనతా పార్టీ కూడా ఈ రోజున ఈ విధానాన్ని స్వాగతిస్తూ ఉంది. ఎందుకంటే ఎస్, చెరువులు అనేటువంటిది మళ్ళీ పునరుద్ధరించాలి, చెరువులు కబ్జా గురి కాకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ కూడా ఈ విధానాన్ని స్వాగతిస్తూ ఉంటే బీఆర్ఎస్ నేతలు మాత్రం దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు, దీనిపైన విమర్శలు చేస్తూ ఉన్నారు. దీన్ని కేవలం ప్రభుత్వం కక్షపూరితంగా చేస్తోంది అనేటువంటి ఒక బురదని ప్రభుత్వానికి అంటించేటువంటి కొన్ని కుట్రలకు కూడా తెరలేపుతా ఉన్నారు. అయితే ఈ అంశంలో ఈ రోజున Hydra తీసుకున్నటువంటి మరొక సంచలనమైనటువంటి నిర్ణయం ఏమిటి అంటే, ఏ స్థాయి నేతలు నాయకులు ఉన్నా కూడా వాళ్ళు అక్రమ కట్టడాలు చేస్తే ఖచ్చితంగా ఉపేక్షించేది లేదు అని చెప్పి Hydra అధికారిగా ఉన్నటువంటి రంగనాథ్ గారు ఏదైతే చెప్పారో, ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి, ఆయనకి అనేక రాష్ట్రాల్లో అనేక ప్యాలెస్లు ఉన్నాయి. అదేవిధంగా Telangana లోని హైదరాబాద్లో కూడా ఒక ప్యాలెస్ ఉంది. అది కూడా ఎక్కడుందయ్యా అంటే లోటస్ పాండ్. ఆ లోటస్ పాండ్లో ఉన్నటువంటి ఆ నిర్మాణం ఏదైతే ఉందో అది కూడా బఫర్ జోన్లో ఉంది. ఆ లోటస్ పాండ్కి సంబంధించినటువంటి బఫర్ జోన్లో కబ్జా చేసి ఈ నిర్మాణం చేపట్టారు అనేటువంటిది Hydra ఈ రోజున నిర్ధారణకు వచ్చినటువంటి క్రమంలో లోటస్ పాండ్కి, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి లోటస్ పాండ్కి కూడా నోటీసులు అంటించారు. ఏదైతే ఈ నిర్మాణం అనేటువంటిది కూడా అక్రమ నిర్మాణం, ఇది సక్రమమైనటువంటి నిర్మాణం కాదు అంటూ కూడా దాన్ని తేల్చి దానిపైన నోటీసులు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలోనే రాబోయేటువంటి కొద్ది రోజుల్లోనే మరి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఈ లోటస్ పాండ్ నిర్మాణాన్ని కూడా Hydra అధికారులు కూల్చివేయడం ఖాయమన్నటువంటి సంకేతాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మరి దానికోసమే ఈ రోజున నోటీసులు కూడా ఇచ్చారు అన్నటువంటి వాదన కూడా అధికార వర్గాల నుంచి పెద్ద ఎత్తున వినిపిస్తూ ఉంది. అయితే మరి నోటీసులు వచ్చినటువంటి క్రమంలో ఏం జరగబోతా ఉంది? మరి జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వెళ్తారా? కోర్టుకు వెళ్తే కోర్టు స్టే ఇస్తుందా? లేకపోతే కనుక ఏదైతే Hydra అనేటువంటిది వాళ్ళ విధానాలు ఏవైతే ఉన్నాయో ఆ విధి విధానాలకు అనుగుణంగా న్యాయస్థానం తీర్పుని ఇస్తుందా అనేటువంటిది మాత్రం రాబోయేటువంటి రోజుల్లో చూడాలి. కానీ ఈ రోజున ఏదైతే గనక Hydra అధికారులు జగన్మోహన్ రెడ్డికి అంటే ఆయనకు సంబంధించినటువంటి ఆ లోటస్ పాండ్ అనేటువంటి నిర్మాణం ఏదైతే ఉందో ఆ ప్యాలెస్ నిర్మాణం కూడా అక్రమం, చెరువుల్ని బఫర్ జోన్లో ఆ ప్రాంతాన్ని కబ్జా చేసి అక్కడ నిర్మాణాలు చేపట్టకూడని చోట నిర్మాణం చేపట్టారు అనేటువంటి నిర్ధారణతోటి ఈ రోజున లోటస్ పాండ్కు కూడా నోటీసులు ఇచ్చినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలోనే లోటస్ పాండ్ కూడా అంటే జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి ప్యాలెస్లో ఒక ప్యాలెస్ కూడా నేలమట్టం కాబోతా ఉంది, అంటే కూల్చివేతకి గురి కాబోతా ఉంది. అది కూడా ఎందుకు అంటే అక్రమంగా నిర్మించారు కాబట్టి. మరి ఆ అక్రమ నిర్మాణాన్ని తొలగించేటువంటి క్రమంలో Hydra అధికారులు జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి లోటస్ పాండ్ని కూల్చివేస్తారా, లేకపోతే న్యాయస్థానానికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా అడ్డంకులు సృష్టించేటువంటి అవకాశం ఉందా? ఇవన్నీ కూడా తేలాలి అంటే మాత్రం మరి రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునేటువంటి నిర్ణయాల్ని బట్టి తెలిసేటువంటి అవకాశం ఉంది. కానీ ఏదైతే ఈ రోజున Hydra అధికారులు ఇచ్చినటువంటి నోటీసులు ఉన్నాయో అది జగన్మోహన్ రెడ్డికి మాత్రం ఒక ఊహించని షాక్గానే పరిణమిస్తూ ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.